వాళ్ళని తీసుకోవాలి.
మీరు వెనక్కి పోండి సార్.
స్వాతంత్ర సమరయోధులను రిసీవ్ చేసుకుంటే చేసుకోవాల్సి వస్తుంది మీరు కాబట్టి.
జై తెలంగాణ! ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ!
కాంగ్రెస్ గుండాలారా ఖబర్దార్, ఖబర్దార్, కాంగ్రెస్ గుండాలారా, కాంగ్రెస్ గుండాలారా, పోలీస్ అధికారులారా, చట్టాన్ని పాటించండి. పోలీస్ అధికారులారా, పోలీస్ అధికారులారా, పోలీస్ అధికారులారా, జై తెలంగాణ.
ఈరోజు పోలీసుల రాజ్యం, కాంగ్రెస్ గుండాల రాజ్యం నడుస్తా ఉంది. ఎందుకంటే ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిన అన్న కారణంతో ఈరోజు సూర్యాపేటకు చెందినటువంటి మమ్మల్ని ఆరుగురిని కాంగ్రెస్ గుండాల ప్రోద్బలంతో ఈరోజు ఉదయం దొంగల్లాగా తీసుకొచ్చి, దోపిడీదారులాగా తీసుకొచ్చి ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఈరోజు పోలీస్ స్టేషన్లో మాకు తిండి లేకుండా కూర్చోబెట్టారు. ఒక అయ్యప్ప మాలలో ఉన్నాని చూసినా కూడా ఒక డిఎస్పీ స్థాయి వ్యక్తి 3 సార్లు పంపించినా కూడా కనీసం భోజనానికి పంపించని దుస్థితి ఉంది. మరి సూర్యాపేటలో ఏం నడుస్తుంది అనేది కూడా ప్రజానికం అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే న్యాయబద్ధంగా మేము ఆ రోజు ఒకటే చెప్పినాం, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్యాంప్ ఆఫీస్ మీదకి వచ్చి దౌర్జన్యంగా చేస్తుంటే మేము చెప్పినాం, దానికి ఒక ప్రొసీజర్ ఉంటది, ఒక గవర్నమెంట్ ఉంటది, ఒక అధికారి ఉంటాడు, అధికారికి చెప్పండి, అధికారికి చెప్తే అధికారి ప్రోటోకాల్ ఏ విధంగా ఉందో ఆ విధంగా ప్రవర్తిస్తారని చెప్పేసి ఆ రోజు మాట్లాడడం జరిగింది. అది మనసులో పెట్టుకొని మేము సోషల్ మీడియాలో ఏదో పోస్ట్ పెడితే సోషల్ మీడియాలో మామూలుగా వ్యంగ్యంగా వచ్చినాయి పెడతాం, ఆపోజిట్ గా ఉన్నాయి, ఎవరైనా సాధ్యం. మాకు దీనికి మొత్తం ఆజ్యం పోసిందే రాష్ట్ర ముఖ్యమంత్రి. రాష్ట్ర ముఖ్యమంత్రి అనేక విధాలుగా అందరినీ బాడీ షేమింగ్ చేసుకుంటూ తిడుతున్నాడు, పేగులు మెడలేసుకుంటా అంటున్నాడు, గోటీలాడుతా అంటున్నాడు. అంతకంటే ఎక్కువ పెద్ద వరస్ట్ పోస్టింగ్ అయితే మేము ఏం పెట్టలే. అయినప్పటికీ కూడా ఈరోజు ఒక డిఎస్పి స్థాయి వ్యక్తి ఉదయం 11 గంటలకు వచ్చి మరి ఏదో పెద్ద సూర్యాపేటలో ఏ కేసు లేనట్టు ఇదే కేసు ఉన్నట్టు 6 మంది ఎస్ఐలు, ఇద్దరు సిఐలు అందరూ కూర్చోబెట్టుకొని ఈ బలవంతంగా మేము పోలీస్ స్టేషన్లో సెల్ ఫోన్లు గుంజుకొని మమ్మల్ని భయపెట్టించి భయభ్రాంతులు చేసి మా మీద దాడి చేస్తానికి ప్రయత్నించి మా సెల్ ఫోన్లన్నీ గుంజుకున్నారు. మా సెల్ ఫోన్లలో మా ప్రైవేట్ డేటా ఉంటది, మీరు మా హక్కులను హరిస్తానికి మీరు ఎవరని కూడా మేము పోలీసులను ప్రశ్నిస్తా ఉన్నాం. ఖచ్చితంగా చెప్తున్నాం, దీని మీద న్యాయస్థానానికి వెళ్తాం.
మేము గత వారం రోజుల కిందట వేనారెడ్డి గారు 10-15 రోజుల కిందట దౌర్జన్యంగా ఒక 100-200 మందిని తీసుకొని వచ్చి క్యాంప్ ఆఫీస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఫోటోలు పెట్టిండు అని మా సోషల్ మీడియాకి సంబంధించిన పిల్లవాడు ఎవడో ఒకటి తయారు చేసిన దాన్ని మేము వాట్సాప్లలో పెడితే దాని మీద కేసు పెట్టి అకాసు పెట్టుకొని మమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పాలు చేయడం జరుగుతుంది. అంటే వేనారెడ్డి చేసింది మంచి పని, ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలే మంచి మాటలు, కానీ మేము చేసినవి మేము ఒక స్టేటస్లో పెట్టుకున్నానికి మీరు ఈ రకంగా చేసి కాంగ్రెస్ నాయకులు అనవసరంగా లేనిపోని గ్రామాలలో స్థానికంగా వాళ్ళ ఒక బలం కోల్పోతున్నారు కాబట్టి వాళ్ళు స్థానికంగా వాళ్ళు అన్ని గ్రామాల్లో కాదు, సూర్యాపేట నియోజకవర్గం కాదు, అన్ని చోట్ల కూడా వాళ్ళు వాళ్ళ బలం కోల్పోతున్నారు కాబట్టి వాళ్ళ అక్కాస్తోని ఆవేశంతో ఏదో లేనిపోని అని చెప్పి మా మీద కేసులు పెడుతున్నారు. కేసులు ఎన్ని రోజులు కూడా నిలబడవు, మీ ప్రభుత్వం కూడా ఎన్ని రోజులు కూడా నిలబడదు. అనవసరంగా రౌడీ రాజ్యం, గుండా రాజ్యానికి ఎప్పుడో 2014లోనే జగదీష్ రెడ్డి గారు ఎమ్మెల్యే గెలిచినప్పుడే ఇక్కడ ఈ గుండాయిజానికి, రౌడీజానికి వారు వాళ్ళ కాళ్ళ కింద పెట్టి అనగబెట్టి 3 సార్లు హ్యాట్రిక్గా ఎమ్మెల్యే గెలిచిన జగదీష్ రెడ్డి గారు మా సంబంధించిన మేము శిష్యులం, వారి కార్యకర్తలం. మా వెనకాల మాకు జగదీష్ రెడ్డి గారు బలం ఉంది, మాకేం లేదు, మేము భయపడం. కానీ ఎందుకంటే వద్దు, మనం ఎంతసేపటికి శాంతియుతంగా ఉండాలని మా నాయకుడు మాకు నేర్పుతున్నాడు. కానీ మీరు నేర్పేది ఏందో ఒక్కసారి మీరు తెలుసుకోవాలి. ఏం జరుగుతున్నది కూడా అధికారులు, ప్రత్యేకంగా పోలీసు వాళ్ళు కూడా ఎక్కడెక్కడ ఏ పరిస్థితిలో అనేది తెలుసుకోవాలని చెప్పి ఈ మీడియా పూర్వకంగా నేను తెలియజేస్తున్నాను.
మీ రాహుల్ గాంధీ ఆఫీసులో ఈనాడు భారత ప్రధాని నరేంద్ర మోడీ ఫోటో ఉన్నదా? నేను అడుగుతున్నాను, జవాబు చెప్పండి. మీ సీఎం రేవంత్ రెడ్డి ఆఫీసులో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఫోటో ఉందా? మేము అడుగుతున్నాం, సమాధానం చెప్పండి. మా క్యాంప్ కార్యాలయంలో మా మంత్రి గారి మీద ఒకవేళ ఫోటోలు పెట్టాలనుకుంటే మీ అధికారులు, మా మాజీ మంత్రి గారు, మా శాసనసభ్యులు, ఎమ్మెల్యే గారితో మాట్లాడతారు. కానీ మీ అంతటా మీరు వచ్చి అధికారం ఉంది కదా, పోలీస్ బలం ఉంది కదా అని వస్తే చూసుకుంటాం, ఏ మాత్రానికి అడుగు వేయం. 10-12 ఏళ్ల కింద మీకే గతి పట్టింది? తంగెళ్ళు పట్టిండ్రు, ఎక్కడెక్కడనో పారిపోయిండ్రు, మొత్తం వేలాది మంది మేము కార్యకర్తలం వచ్చినాం, తరిమినాం. ఈ రోజున పోలీస్ స్టేషన్కు నాయకులం మాట్లాడటానికి వస్తే మా నాయకుల్ని కూడా లోపలికి రాకుండా నిరోధించిర్రు. ఎందుకు నిరోధిస్తుర్రు? ఫోన్లు ఎందుకు తీసుకున్నారు? ఫోన్లు తీసుకున్న కారణం ఏందో మాకు చెప్పాలి. ఈ కేసులన్నింటినీ కూడా విత్డ్రా చేయాలి. మిమ్మల్ని చాలా పెద్ద ఎత్తున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ తప్పుడు కేసుల్ని వాపస్ తీసుకోండి. మేము ఏదైతే క్యాంప్ ఆఫీస్ మీద ఫలానా ఫలానా వాళ్ళు వచ్చి దాడి చేసిరని అన్నామో దాని మీద మీరు చర్య తీసుకోవాలి, దానికి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయాలి. మా మీద పెట్టేటువంటి తప్పుడు కేసుల్ని విత్డ్రా చేసుకోవాలని చెప్పి పోలీస్ అధికారులను కూడా మేము హెచ్చరిస్తున్నాం.